మీరెప్పుడైనా ఈ విషయాన్ని గమనించారా? మన టెంపుల్స్లో ఏ ప్రసాదంలో అయినా ఉల్లి మరియు వెల్లుల్లి వాడరు. ఎందుకు అంటే ఒకసారి దేవతలు అండ్ దానవులు కలిసి సముద్ర మథనం చేసి అమృతాన్ని పొందారు. మరి అమృతం పంచడానికి విష్ణువు మోహిని రూపంలో వచ్చి దేవతలు ఇస్తుంటే అదే సమయంలో ఒక రాక్షసుడు స్వర్భానునిలా దేవతల వేషంలో వచ్చి అమృతం తాగేశాడు. దీన్ని గమనించిన సూర్యుడు మరియు చంద్రులు విష్ణువుకి చెప్పారు. వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం విసరడంతో అతని తల వేరయ్యింది. అప్పటికే అమృతం తాగినందున ఆ రాక్షసుడు రాహు కేతువులుగా అమరుడయ్యాడు. ఆ సమయంలో రాహువు నోటిలో నుండి అమృతపు చుక్కలు నేలపై పడిపోయాయి. ఆ చుక్కల నుంచే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిపాయ పుట్టాయని పురాణ కథ చెబుతోంది. అందుకే దేవతలకు సమర్పించే ప్రసాదాలలో ఇవి వాడరని ఆచారం ఏర్పడిపోయింది. కానీ ఇవి నిజంగా వాడకూడదా, లేక అవి మేలు చేస్తాయంటారా? అసలు ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అంటారు. అలా ఎందుకంటారు? వీటి వెనుక ఉన్న కారణాలు నేను మళ్ళీ చెబుతాను, మిస్ అవ్వకండి.